వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి నీరు విడుదల. నంద్యాల జిల్లా వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి, ఆళ్లగడ్డ నియోజకవర్గ శాసనసభ్యురాలు భూమా అఖిలప్రియ మద్రాసు కాలువకు నీరు విడుదల చేశారు. జూలై పన్నెండవ తేదీన నంద్యాల జిల్లా ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశంలో అన్ని ప్రధాన కాలువలకు నీటిని విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం మేరకు వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి తెలుగుగంగ కాలువకు నేడు నీటిని విడుదల చేశారు. ఈ ఖరీఫ్ సీజన్ నేపథ్యంలో రైతులకు సాగునీరు అందించడానికి విడుదల చేశారు. పదిహేను ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది ఖరీఫ్ పంటలకు ఇరవై రోజులు ముందుగానే నీటిని విడుదల చేస్తున్నామన్నారు. ఈ ఖరీఫ్ సీజన్ నేపథ్యంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చివరి ఆయకట్టుకు నీరు అందించేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా కర్నూలు, కడప, నెల్లూరు జిల్లాలో సుమారు రెండు పాయింట్ అరవై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. వెలుగోడు, ఆత్మకూరు, నంద్యాల ప్రాంతాలకు కూడా తాగునీటి ఎద్దడి తీరుతుంది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫలోదకేనాస్థాపయామి ఫలం మనోర్బలం పుత్రపౌత్రపవర్ధనం తస్మాదస్తాత్ అతః శాంతిం ప్రయస్థమే. అమిత్రః పుత్రః పశ్చాత్ అవిశ్వాసనాభరాత్పన్నాః శ్రేష్ఠదేవశ్రేష్ఠపత్నోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాన్ని రూపం అస్మినౌర్యాదీపముఖాన్ని సమర్పయామి. నైవేద్యేన బ్రహ్మణకర్తే దదాతి. సర్వమంగళమాంగళ్యే సదే సహస్రశేష సర్వేం పశుపం భోః విశ్వం నారాయణం దేవక్షరం పరమం పదోః సదాః నారాయణం మహాజ్ఞైభ్యో వందే మంత్రహీనం ప్రియాణం భక్తీనం గంగా భవా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతేః గంగా భవాని దేవతాభ్యో నమో నమః.
ఆ పక్కంతా ఫారెస్ట్ కదా.
సైడ్ ఉండే వేయాలా? ఓకే. ఇదో నేను టవల్ అడ్డం పెట్టినా. ఓకే.
ఉంది. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోయిన సంవత్సరం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఏ రకమైన ఇబ్బందులు ఎవరికి రాకుండా అనేక కార్యక్రమాలు చేపడుతూ మరి ఈరోజు వర్షాలు మన రాష్ట్రంలో సరిగ్గా లేకపోయినా కూడా మరి పైన కర్ణాటక మహారాష్ట్రల్లో వర్షాలు పడి శ్రీశైలం రిజర్వాయరు పూర్తి స్థాయిలో నిండి మరి అక్కడి నుంచి పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొని దాని ద్వారా వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా నీళ్లు తీసుకొని ఈరోజు అటు కేస్ కెనాల్ నుంచి తుంగభద్ర నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అక్కడ కేస్ కెనాల్, కర్నూలులో కేస్ కెనాల్ నుంచి తెలుగుగంగ నుంచి కూడా రైతాంగానికి నీటిని విడుదల చేయడం జరిగింది. నేను అలాగే ఆళ్లగడ్డ గౌరవ శాసనసభ్యురాలు అఖిలప్రియ గారు ఇద్దరం కలిసి ఈరోజు తెలుగుగంగ కింద ఉన్న రైతాంగానికంతా కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది. చాలా శుభపరిణామం. గత సంవత్సరాలు మనం ఒకసారి చూసుకుంటే గతంలో కంటే కూడా చాలా అర్లీగా ఈసారి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు అర్లీగానే తెలుగుగంగ కింద కూడా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు తెలుగుగంగకి దగ్గర దగ్గర మనకిప్పుడు ఈ రిజర్వాయర్లో పదకొండు పాయింట్ ఏడు ఐదు టీఎంసీల నీళ్లు ఇప్పటికే రావడం జరిగింది. ఇన్ఫ్లో వచ్చేసి పదమూడు వేల ఐదు వందల క్యూసెక్స్ మనం ఇన్ఫ్లో తీసుకుంటున్నాం. దీని టోటల్ కెపాసిటీ వచ్చేసి పదహారు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీల కెపాసిటీ. దీన్ని ఈ పదహారు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీలు కూడా మనం రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఫుల్ కెపాసిటీ స్టోరేజ్ కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి టోటల్ లెవెల్స్ పూర్తి స్థాయిలో దీన్ని నింపడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా టోటల్ గా మనం పదహారు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీ నీళ్లు తీసుకుంటాం మనం శ్రీశైలం రిజర్వాయర్ నుంచి. పూర్తి కెపాసిటీ దీన్ని ఏర్పాటు చేసుకుని మన జిల్లానే కాదు కింద జిల్లాలకు కూడా వాటర్ ఇచ్చే పరిస్థితి, అలాగే మద్రాస్ కూడా నీళ్లు పోయే పరిస్థితి దీని ద్వారా జరుగుతుంది. సో రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరందరూ కూడా ఈసారి అర్లీగా నీళ్లు వదిలాను కాబట్టి లేటుగా మీరెవరు కూడా నార్లు పోసుకోవడం కానీ ఇవన్నీ చేయకుండా ఇమ్మీడియట్ గా అందరూ కూడా నార్లు పోసుకొని తొందరగా మీరు అవన్నీ కూడా నాట్లు వేసుకొని పంటలు తొందరగా వస్తే మళ్ళీ రబీకి కూడా నీళ్లు అంటే ఆ రోజు పరిస్థితిని బట్టి ట్యాంకుల కెపాసిటీని బట్టి రిజర్వాయర్ కెపాసిటీని బట్టి రబీని తర్వాత ఆలోచన చేస్తాం. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు ఒక్కసారి గమనిస్తే గడిచిన ఐదు సంవత్సరాలలో ఇందాకే మా కోడలు ఎమ్మెల్యే గారితో కూడా చెప్తా ఉంటుంది, Allagadda M L A, zero to eighteen kilometres lining లేకపోయింది. ఈ ప్రాజెక్టు స్వర్గీయ నందమూరి తారక రామారావు మనకందరికి బాగా గుర్తు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇదే ప్రాంతంలోనే ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఎవరు ఆనాటి తమిళనాడు చీఫ్ మినిస్టర్ ఎంజీఆర్ గారు, ఎన్టీ రామారావు గారు ఇద్దరు వచ్చి ఇక్కడ ఫౌండేషన్ వేసినారు. దాని తర్వాత ప్రాజెక్ట్ అంతా కమెన్స్ అయి ఓపెన్ అయింది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓపెన్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓపెన్ అయినప్పటి నుంచి మధ్యలో మరి అనేక కారణాల వల్ల ఎందుకో ఈ zero to eighteen kilometres lining పనులు లేకుండా ఆగిపోయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ లైనింగ్ కి సంబంధించి మనం దగ్గర దగ్గర మూడు వందల అరవై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చుకున్నాం. ఎందుకంటే దీని total capacity five thousand cusecs, అంటే ఇక్కడ నీళ్లు ఐదు వేల క్యూసెక్లు పెడితే కింది ప్రాంతాలకు పోతే అట్లా మద్రాసు వరకు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. సో కానీ ఆ లైనింగ్ పనులు లేక నీళ్లు సక్రమంగా వదిలే పరిస్థితులు లేకపోయింది గతంలో. సో గతంలో ముఖ్యమంత్రి గారిని ఆ రోజు ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన రిక్వెస్ట్ చేసుకుని ఆ లైనింగ్ పనులు తెచ్చుకున్నాం కాబట్టి మన ప్రభుత్వంలో టెండర్లు అయితే అగ్రిమెంట్లు అయిన దానిలో కూడా మళ్ళీ పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత టెండర్లలో క్యాన్సిల్ చేసి వాళ్ళకు అనుకూలం ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇప్పించుకొని ఐదు సంవత్సరాల్లో పనులు పూర్తి చేయలే. ఈ రోజు కూడా పనులు పెండింగ్ లో ఉన్నాయి. ఆ రోజు ఇదే మాజీ శాసనసభ్యుడు చక్రపాణి రెడ్డి ఏం మాట్లాడినాడు? బుడ్డా రాజశేఖర రెడ్డి కమిషన్ల కోసం పనులు తెచ్చుకున్నాడు. ఈ దరిద్రులకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. మా గవర్నమెంట్లో పనులు జరగలేదు, తెచ్చింది మేము, టెండర్లు చేసింది మేము. ఒక మూడు వందల అరవై కోట్లు అంటే ఆషామాషి విషయం కాదు. కొన్ని కొత్త ప్రాజెక్టులే చేయొచ్చు. సిద్ధాపురం నూట ఇరవై కోట్లతో పూర్తి చేసుకున్నాం. అట్లా వంద కోట్లకు నూట యాభై కోట్లకు కొన్ని ప్రాజెక్టులు చేయొచ్చు, చేస్తే కొత్త పేరు వస్తుంది ప్రభుత్వాలకు. అటువంటిది కాకుండా ఈ పాత ప్రాజెక్టుకు అంటే దీని మీద కొన్ని లక్షల ఎకరాలు ఉంది కాబట్టి రైతులు బాగుండాలనే ఆ రోజు తీసుకొస్తే కమిషన్ల కోసం ఉన్నారు. వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో టెండర్లు క్యాన్సిల్ చేసి వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ మనుషులకు ఇచ్చుకొని కమిషన్లు ఎవరు తిన్నాడా? అయినా పనులు పూర్తి కాదు. నీ అడ్డమైన కమిషన్లకు భయపడి వాడు పనులు కూడా సక్రమంగా చేయలేదు.
ఇటువంటి దరిద్రపు ఆలోచన. పోయిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక చిన్న గ్రీసన్ ఇచ్చినవా గేట్లకు? ఐదు సంవత్సరాలలో. ఈ సంవత్సరం మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓఎండ్ఎం కింద, మెయింటెనెన్స్ కింద చిన్న చిన్న వర్కులు, మెయింటెనెన్స్ వర్కులు కూడా లేవు. లేకపోతే మళ్ళీ ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. బీబీఆర్ కానీ అటు సిద్ధాపురం కానీ ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి ఇవన్నీ చేయగలిగినాం కాబట్టే ఇప్పుడు సక్రమంగా నీళ్లు వదలగలుగుతున్నాం. పోయిన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక డబ్ల్యూఏ లేడు, నీటి యాజమాన్య సంస్థే లేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి యాజమాన్య సంస్థను మళ్ళీ డెవలప్ చేసి డబ్ల్యూఏలు, డీసీలు, పీసీలు అంటే ప్రాజెక్ట్ కమిటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఇక్కడ ఉన్నాడు, డబ్ల్యూఏలు ఉన్నారు, డీసీలు ఉన్నారు. అట్లే కేసు కెనాల్ చేసుకున్నాం. మిగతా ప్రాజెక్టులకు అన్నిటికి కూడా నీటి యాజమాన్య సంస్థను డెవలప్ చేసి వాళ్ళ ద్వారా రేపు రాబోయే కాలంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏదైతే మెయింటెనెన్స్ సంబంధించింది, ఎందుకంటే మన డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ కూడా పాడైంది, తొంభై ఆరులో ఓపెన్ అయింది, అప్పటి నుంచి కూడా మళ్ళీ మెయింటెనెన్స్ లేవు. నీరు చెట్టు గత ప్రభుత్వంలో మనకు నీరు చెట్టు వచ్చినప్పుడు కొన్ని పనులు చేసుకోగలిగినాం, మళ్ళీ ఐదు సంవత్సరాలలో ఏమీ లేవు. సో ఇవన్నీ కళ్ళకు కనపడవా వీళ్లకు? ప్రాక్టికల్ గా జరుగుతూ ఉండేటివి. మళ్ళీ ఈ మధ్య ఒక కార్యక్రమం పెట్టారు. ఏం ఏం కార్యక్రమం అది? ఏందా బాబు షూరిటీ మోసం గ్యారెంటీ.
మోసం గ్యారంటీ.
వీళ్ళకి ఈ దరిద్రులకే వస్తాయన్నమాట ఇట్లాంటివన్నీ ఐడియాలు. మామూలుగా మంచి చేసేవాడికి, రైతులకు మంచి చేసేవాడికి, ప్రజలకు మంచి చేసేవాడికి అసలు ఈ ఐడియాలు రావు. మంచి చేసేవాడికి ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు వస్తుంటాయి. మోసపు మాటలు, మోసపు డైలాగులు, ఆ క్యాప్షన్స్ ఇట్లాంటివన్నీ ఈ దరిద్రులకే వస్తుంటాయి.